భారత ప్రధాని narendramodi తన 2 రోజుల జోర్డాన్ పర్యటనను విజయవంతంగా ముగించుకున్నారు. మంగళవారం ఆయన తదుపరి విడత పర్యటనలో భాగంగా ఇథియోపియాకు బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా జోర్డాన్ యువరాజు అల్-హుస్సేన్ బిన్ అబ్దుల్లా-2 ప్రత్యేక గౌరవ సూచకంగా విమానాశ్రయానికి వచ్చి ప్రధాని మోదీకి స్వయంగా వీడ్కోలు పలికారు. అంతకుముందు జోర్డాన్ యువరాజు స్వయంగా car నడుపుతూ ప్రధాని మోదీని అమ్మాన్లోని జోర్డాన్ మ్యూజియానికి తీసుకెళ్లడం విశేషం. అక్కడ యువరాణి సోమయా బింట్ ఎల్ హసన్ వారికి మ్యూజియం విశేషాలను వివరించారు. భారత జోర్డాన్ బిజినెస్ ఫోరంలోనూ ప్రధాని పాల్గొన్నారు. ఈ పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ జోర్డాన్ రాజు అబ్దుల్లా-2తో సమావేశమై ద్వైపాక్షిక సంబంధాలపై చర్చించారు. ఇరు దేశాల మధ్య వాణిజ్యాన్ని 5 బిలియన్ డాలర్లకు పెంచాలని లక్ష్యంగా పెట్టుకోవాలని ఈ సందర్భంగా మోదీ ప్రతిపాదించారు. భారత్ యూపీఐతో జోర్డాన్ డిజిటల్ చెల్లింపుల వ్యవస్థను అనుసంధానించే అవకాశాలను పరిశీలించాలని సూచించారు. ఈ పర్యటనలో భాగంగా ఇరు దేశాల మధ్య పునరుత్పాదక ఇంధనం, సాంస్కృతిక రంగం, నీటి నిర్వహణ వంటి పలు కీలక అంశాలపై అవగాహన ఒప్పందాలు కూడా కుదిరాయి.